ఈరోజు గ్రహచార గోచారంలో వీరికి అధికమైనటువంటి యొక్క సంతోషం, ఆనందం, వ్యవహారంలో ఆటంకాలు లేకుండా మీరు చేసేటువంటి యొక్క పని విజయవంతం కాగలదు. మరియు మీరు చేసేటువంటి పనిలో ఏ ఆటంకాలు లేకుండా అనుకూలమైన పనులు కలగగలవు. మరియు రియల్ ఎస్టేట్ రంగంలో అధికమైనటువంటి లాభాలు కలిగిస్తాడు. భూ వ్యవహారం వలన గ్రహచార స్థితి బావుగా ఉన్నందున అధికమైనటువంటి లాభాలు కలగగలవు. వ్యవహారం వలన మీరు అనుకున్నటువంటి ఫలితాలు కలిగి కుటుంబంలో అందరూ సుఖంగా ఉండగలరు. అధికమైనటువంటి ధనలాభం కలిగే గ్రహస్థితి అనేది కలిగి ఉంది. ఎలక్ట్రికల్, కంప్యూటర్ రంగంలో మంచి లాభాలు కలిగి ఉంటాయి. స్త్రీలకు సంబంధించినటువంటి యొక్క వ్యాపారాలు, టైలరింగ్, ఫ్యాషన్ డిజైనింగ్, బ్యూటీషియన్, మగ్గం, స్టేషనరీ, వస్త్రాల వ్యాపారం ఇత్యాది రంగం వారికి అధికమైన ధన రాబడి అనేది కలిగి ఉంది. సుఖంగా ఉండగలరు. స్టీలు, ఇత్తడి మరియు బంగారం, రాగి, ప్లాస్టిక్ ఇత్యాది రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి ఉంటుంది. వ్యవసాయ, వాణిజ్య రంగం వారికి పాడి పరిశ్రమదారులు, బియ్యం, ధాన్యం వ్యాపారాలు మంచిగా లాభసాటిగా ఉంటాయి. సినీ, రాజకీయ రంగం వారికి గ్రహచార స్థితి అనుకూలంగా ఉన్నందున మంచి అవకాశాలు అనేటివి రాగలవు. విదేశాలలో ఉన్నవారికి అనగా France, America, Australia, Indonesia, Dubai, Sri Lanka, Malaysia ఇత్యాది నగరాలలో నివసించే వారికి గ్రహచార స్థితి మంచిగా కలదు. కావున అన్ని రంగాలలో అభివృద్ధి కలిగి ఉంటారు. కుజగ్రహం అనుకూలంగా ఉండి మీ యొక్క వ్యాపారంలో, వ్యవహారంలో మంచి ఫలితాలు కలిగి, విద్యా ఉద్యోగంలో ఉన్నతమైన ఫలితాలు కలిగి, కుజదోషం, నాగదోషం, కాలసర్పదోష నివారణ కలిగి సుఖమైన జీవనం గడపాలంటే ఏమి చెయ్యాలి? ప్రతి మంగళవారం కుజగ్రహానికి పళ్ళ రసాలతో అభిషేకం చేసి, ఎర్రని మందార పూలతో అర్చన చేసి కందులు దానం చేస్తూ ఉండాలి. దాని వలన అధికమైనటువంటి యొక్క సుఖశాంతులు కలిగి మనోవాంఛలు నెరవేరగలవు. మరి కాబట్టి ఈ యొక్క రాశి వారందరూ కూడా అనుకూలమైనటువంటి యొక్క ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం గడపగలరు. శుభం భూయాత్.